Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులరా, మనము పునరుత్థానము క్రైస్తవ్యానికి పునాది అనే అంశంలో గత రెండు వీడియోల్లో పునరుత్థానం యొక్క ప్రాధాన్యత, ఆవశ్యకత, క్రైస్తవ్యానికి ఎంతగా అవసరమో మనం చూస్తూ వచ్చాం. చూడండి, గతంలో 6 విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. అందులో మొట్టమొదటిదిగా పునరుత్థానమే లేకపోయినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుని కుమారుణ్ణి లేదా నేనే దేవునిని అని చెప్పుకున్న ఆ మాటలనేవి నిరర్థకమయ్యాయి. కాబట్టి పునరుత్థానము ద్వారా ఆయన దేవుడు అనే విషయము బయలుపరచటం జరిగింది. రెండవదిగా క్రైస్తవ విశ్వాసానికి పునాది పునరుత్థానమే. కాబట్టి ఫౌండేషనే పునరుత్థానం. కాబట్టి ఈ పునరుత్థానం అనేది క్రైస్తవ్యానికి అత్యంత ప్రాముఖ్యమైనది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. అట్లాగే పునరుత్థానమే లేకపోయినట్లయితే నిత్య జీవం అనేది లేదు క్రైస్తవులకి. భవిష్యత్తులో విశ్వాసులు లేదా క్రైస్తవులు పునరుత్థానము పొందుతారు అనే నిశ్చయత కూడా లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం మొదటి వీడియోలో. అట్లాగే మరి 3 విషయాలను రెండో వీడియోలో జ్ఞాపకం చేసుకున్నాం. అదేంటంటే పునరుత్థానమే లేకపోయినట్లయితే పాప క్షమాపణ లేదు, రక్షణ కూడా లేదు. అట్లాగే మరొక విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకున్నాం. అదేమిటంటే పునరుత్థానము ద్వారా మరణముపై విజయము, పాపముపై విజయము యేసుక్రీస్తు ప్రభువారు దయచేశారని, కావున యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించిన మనము కూడా పాపము మీద విజయాన్ని, మరణము మీద విజయాన్ని కలిగి ఉండే వాళ్ళముగా ఉంటాము అనే విషయము నిర్ధారణ అవటానికి కూడా పునరుత్థానమే కారణం.
అంతేకాదు, ప్రాముఖ్యమైనదిగా పునరుత్థానమే లేకపోయినట్లయితే సువార్తే లేదు. సువార్త అంటే లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తమై మృతి చెందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఈ మూడు కలిస్తే సువార్త. ఈ మూడిట్లో రెండే ఉండి మూడవది లేకపోయినట్లయితే ఇక సువార్తే లేదు, భవిష్యత్ నిరీక్షణే లేదు. కాబట్టి సువార్తకు బేస్, ఆధారము పునరుత్థానం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు మరొక విషయాన్ని, ఏడవ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. ఇప్పటికి 6 విషయాలైనా ఏడవ విషయం, పునరుత్థానమే లేకపోయినట్లయితే రక్షణలో ఉన్న పరిశుద్ధాత్మ అనే వరమే మనకు లేదు. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే యేసు క్రీస్తు ప్రభువు మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత నేను తండ్రిని వేడుకుంటాను, తండ్రి పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు అని చెప్పాడు. ఆయన లెగవపోతే పరిశుద్ధాత్ముడే లేడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు రావడానికి కారణము కూడా పునరుత్థానమే. ఆయన ఇచ్చిన ఆ ప్రామిస్, వాగ్దాన నెరవేర్పు పునరుత్థానము ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఆ పునరుత్థానం అనేది అంతటి బలమైన పునాది క్రైస్తవ విశ్వాసానికి. ఇప్పుడు చూద్దాం, యోహాను సువార్త 16వ అధ్యాయం 11 నుండి కొన్ని వచనాలు చదువుతాను. 11 నుండి 7 నుండి 11 వరకు చదువుతాను. చూడండి, ఏడవ వచనం. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొన చేయును. లోకులు నాయందు విశ్వాసముంచలేదు కనుక పాపమును గూర్చియు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుట వలన మీరిక నన్ను చూడరు కనుక నీతిని గూర్చియు, ఈ లోకాధికారి తీర్పు పొంది ఉన్నాడు కనుక తీర్పును గూర్చియు ఒప్పుకొన చేయును. నీవు నేను విశ్వాసంలోనికి రావడానికి కారణము వాక్యము పరిశుద్ధాత్మ సహాయము చేత మనలో పనిచేసి మన పాపములను ఒప్పింపచేసి దేవునిని ఒప్పుకొన్నట్లు చేసి పాపాన్ని, మరణాన్ని, అట్లాగే తీర్పును గురించి ఒప్పింపచేయటం ద్వారా మనము రక్షణ అనుభవంలోనికి వచ్చాం. అంటే రక్షణ కార్యము జరిగించడానికి పరిశుద్ధాత్ముడు కావాలి. కాబట్టి ఆ పరిశుద్ధాత్ముడు మనలోనికి రావడానికి లేదా పరిశుద్ధాత్ముడు దేవుని వద్ద నుండి దిగి రావడానికి కారణము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానమే. కాబట్టి పునరుద్ధానము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనికి వచ్చాడు. పరిశుద్ధాత్మ కార్యాలు చేస్తూ ఉన్నాడు. చివరిగా రక్షింపబడిన వాళ్ళందరినీ కూడా తీసుకుని వెళ్ళేది కూడా పరిశుద్ధాత్మ దేవుడే అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. చూడండి, ఇప్పుడు మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాము. మత్తయి సువార్త 28:6 వచనం. 28:6 వచనం చూడండి. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొనిన స్థలమును చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, ఆయన అక్కడ మీరు ఆయనను చూతురు, ఇదిగో మీతో చెప్పి తినా నేను. అంటే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది యేసు ప్రభువు వారు మృత్యుంజయుడై పునరుద్ధానుడై లేచిన విషయాన్ని గురించిన వాక్యం మనం చూసుకుంటే, ఆయన లేడు సమాధిలో, ఆయన లేచి ఉన్నాడు. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. 24వ అధ్యాయము లూకాసు వార్త 24వ అధ్యాయము 21వ వచనం. 21వ వచనం. ఇశ్రాయేలును విమోచింపబోవాడు ఈయనే అని మేము నిరీక్షించితిమి. ఇది కాక ఈ సంగతులు జరిగిన నేటికి 3 దినములాయను. అట్లాగే చూడండి, అయితే మాలో కొందరు స్త్రీలు తెల్లవారగానే సమాధి యొద్దకు వెళ్ళి ఆయన దేహమును కానక వచ్చి కొందరు దేవదూతలు తమకు కనపడి ఆయన బ్రతికి ఉన్నాడని చెప్పిరని మాతో చెప్పి మాకు విస్మయము కలుగు చేసిరి. కాబట్టి ఇశ్రాయేలీయులను విమోచించు దేవుడు ఈయనే అని విశ్వసిస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈయనే ఇప్పటిదాకా చేసిన పరిచర్య అంతా, దేవుని పరిచర్య అంతా ఈయన ఇశ్రాయేలులను విమోచించే దేవుడే అని నిర్ధారణకు పునరుత్థానం అవసరం. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే, పునరుత్థానం అనేది లేకపోయినట్లయితే యేసు క్రీస్తు ప్రభువారు అప్పటి వరకు చేసిన పరిచర్య యావత్తు కూడా వ్యర్థమైపోతుంది లేదా అపజయమైపోతుంది అనే విషయాన్ని గుర్తించాలి. కాబట్టి సువార్తకు ముగింపు పునరుత్థానమే. అట్లాగే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన పరిచర్య అనేది విజయవంతమైన పరిచర్య. అట్లాగే ఈ పరిచర్య నమ్మకమైన పరిచర్య, ఆయన దేవుడు, ఇదంతా వాస్తవము అని నిర్ధారించటానికి కూడా పునరుత్థానమే కారణం. కాబట్టి మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఇప్పుడు చూడండి, ఇంకొక కోణంలో చూడబోతా ఉన్నాం. ఒకవేళ పునరుత్థానమే లేకపోయినట్లయితే, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి, బైబిల్ గ్రంథాన్ని ఒక్కసారి గమనించినట్లయితే బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలోని 28వ అధ్యాయము ఉండదు. మార్కు సువార్తలోని 15వ అధ్యాయము 42వ వచనము నుండి 16వ అధ్యాయం కూడా ఉండదు. లూకా సువార్త 24వ అధ్యాయము లేదు. యోహాను సువార్త 20వ అధ్యాయము 21వ అధ్యాయము లేదు. ఆ తర్వాత అపోస్తలుల కార్యము వద్ద నుండి ఇక బైబిల్లో మిగిలిన గ్రంథాలు లేని క్రింద లెక్క. ఒక్కసారి ఊహించండి, ఆ అధ్యాయాలు లేకుండా అపోస్తుల కార్యముల వద్ద నుండి ప్రకటన గ్రంథం లేకపోయినట్లయితే మనం గమనించవలసినది ఏమిటంటే నిజమైన నిరీక్షణ లేదు అనే విషయంలోనికి రావడం జరుగుతుంది. కాబట్టి ఆ బైబిల్ గ్రంథానికి సంపూర్ణత రాదు. పునరుత్థానం లేకపోతే బైబిల్ గ్రంథానికి సంపూర్ణత రాదు. ఇప్పుడు మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అదేంటంటే అపోస్తులుల యొక్క సంఘ పునాదులకి ఆధారము కూడా పునరుత్థానమే. అంటే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే సంఘమును స్థాపించుటకు ఆధారము పునరుత్థానమే. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే పునరుత్థానమే లేకపోయినట్లయితే సంఘ స్థాపన అనేది లేదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనం. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోకము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేనిని బంధించుతువో అది పరలోకమందును బంధించబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. సంఘానికి సంబంధించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన వాక్యాలను చూసాము. ఇప్పుడు యేసు ప్రభువారే సంఘాన్ని కట్టేది. అందుకు అపోస్తులు యేసు క్రీస్తు ప్రభు వారి మీద, అంటే ఆ పునాది మీద సంఘాన్ని కట్టడం జరుగుతుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేయటం జరిగింది. సంఘము కట్టబడుట ద్వారా ఇక్కడ పాతాళ లోకపు ద్వారములు దాని ఎదుట నిలవనేరవు. పాతాళ లోకపు ద్వారములు నిలవ నేరని పరిస్థితి ఎప్పుడు వస్తుంది అంటే పరలోకపు ద్వారాలు తెరవబడినప్పుడే. పరలోకపు ద్వారాలు యేసుక్రీస్తు ప్రభువు వారి పునరుద్ధానము ద్వారా అందరికీ తెరవబడ్డాయి, నమ్ము ప్రతి ఒక్కరికి. కాబట్టి అపోస్తుల బోధకు దానికి ఆధారము పునరుద్ధానమే. సంఘానికి సంబంధించిన పునాదికి కూడా పునరుద్ధానమే ఆధారము. చూడండి మత్తయి సువార్త 26వ అధ్యాయం 26, 31, 32, 26, 31, 32. అప్పుడు యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడి ఏడనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవునని వ్రాయబడి ఉన్నది కదా. నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళుదన నేను. లేచిన తరువాత. కాబట్టి ఆయన లేచుటయే ఆయన పునరుద్ధానుడైన తర్వాత సంఘ స్థాపనకి ఆధారము. ఆయన పునరుద్ధానుడు కానట్లయితే సంఘ స్థాపననే లేదు, అపోస్తుల బోధ లేదు, అపోస్తుల ద్వారా సంఘం అనేది స్థాపించబడటం అనేది కూడా లేదు. కాబట్టి అట్లాగే చూడండి మత్తయి సువార్త 28:7 వచనం.
త్వరగా వెళ్ళి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడు. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయనను చూతురు, ఇదిగో మీతో చెప్పితినా నేను. అట్లాగే చూడండి మత్తయి సువార్త 10వ వచనం. యేసు భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులను గలిలయకు వెళ్ళవలెననియు వారు అక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. 10వ వచనం. ఆ తర్వాత 16 నుండి 20 చూద్దాం. ఇప్పుడు 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. మృత్యుంజయుడై లేచిన తర్వాత చెప్పిన మాటల ప్రకారం వెళ్ళారు వీళ్ళు. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి, కానీ కొందరు సందేహించిరి. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీద నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామములోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నింటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. ఆయన యొక్క బోధ అంతేకాదు, ఆయన మృత్యుంజయుడై చెప్పిన మాటను ఒకసారి మనం గమనించినట్లయితే, ఇదిగో సదాకాలము మీతో కూడా ఉంటూ ఉన్నాను అనే మాట ఏమి తెలియజేస్తుందంటే, ఆయన మృత్యుంజయుడై లేచుట వలన ఆయన జీవంతో నిరంతరం జీవించేవాడుగా ఉన్నాడు. కాబట్టి సదాకాలం మనతో ఉంటాడు. కాబట్టి అపోస్తుల యొక్క సంఘ పునాదులకి ఆధారము పునరుద్ధానం అనే విషయాన్నే గుర్తించుకోవాలి. కాబట్టి ఈ విధంగా మరికొన్ని మూడు విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. వచ్చే వీడియోలో మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటివరకు సహాయం చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం. దేవా, ఈ సమయంలో సువార్త ప్రభు వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించండి. యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.